Hello guys, welcome to my channel. ముందుగా మా ఛానల్కి వెళ్ళే ముందు మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఫర్దర్ వీడియోస్ అన్నీ మీకోసం వస్తాయి. ఈరోజు నేనైతే బిగ్ బాస్ చూడడం జరిగింది. ఆ బిగ్ బాస్లో ఏంటంటే మనకి ముందు ఉంటుంది కదా ఈ గుడ్డు టాస్క్. ఈ గుడ్డు టాస్క్ అయితే నడిచింది ఈరోజు కూడా. అండ్ దీంట్లో నాకు one of the worst content ఎవరు అనిపించారంటే పృథ్వీ అనే అతను అనిపించారు. And some of the characters అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు అభయ్ ఉన్నాడు కదా, అభయ్ జస్ట్ ఏంటంటే తను ఒక చీఫ్ లాగా తనైతే బిహేవ్ చేయలేదని అయితే నాకైతే అనిపించింది. అది ఎలా అంటే తను ఒకనొక సిచ్యువేషన్స్లో అయితే ఎగ్స్ అన్ని తీసుకుని వెళ్తా ఉంటే ఎల్ని ఎల్ని అంటున్నాడు. అది లిటరల్లీ అది చూసిన తర్వాత మణికంఠ అయితే ఫైర్ అయ్యాడు. ఓకే, మణికంఠ ఆ విషయంలో ఫైర్ అవడం ఓకే, నాకైతే ఫస్ట్ టైం మణికంఠ మీద పాజిటివ్ అనిపించింది. అండ్ ఇంతకుముందు అయితే యశ్వయ్య ఉంది కదా, ఈమైతే నాకు అంటే ఓవర్గా ఎక్కువ అరుస్తూ ఉంటుంది, చాలా అంటే చాలా అనీజీగా అనిపించేది. కానీ ఈ యొక్క ఎపిసోడ్లో మాత్రము, ఈరోజు జరిగిన ఎపిసోడ్లో మాత్రము పృథ్వీ వచ్చి వరస్ట్ కంటెంట్ అని అయితే చెప్పాలి. ఇంతకుముందు అయితే తన ఆ అమ్మాయి, ఇప్పుడైతే ఈడు అసలు ఇది యూస్ చేస్తున్నాడని కూడా తెలియట్లేదు నాకైతే. అండ్ ఎప్పుడులాగానే మెయిన్ మన శక్తి టీమ్ హెడ్ ఉన్నాడు కదా, తనైతే ఎప్పటిలాగానైతే మామూలుగా అయితే ఆడలేదు. అండ్ ఇప్పుడు అభయ్ టీంలోకి ఆదిత్య అనే ఒక ఆయన ఉన్నాడు. ఆదిత్య ఆయన ఏంటంటే ఎంతసేపటికి అరే వదిలే వదిలే ప్లీజ్ ప్లీజ్ అడుక్కోవడానికే ఆయన పని సరిపోయింది, ఇదొకటి. అండ్ నాకు తెలిసి ఈ యొక్క నాగార్జున వస్తాడు కదా, ఆ రోజు మాత్రము మన ప్రేరణకైతే దోలు తెచ్చేస్తాడు. ఎందుకంటే క్యారెక్టర్ లెస్ అనే విధంగా విష్ణుప్రియనైతే అందింది. అది కూడా చాలా అంటే చాలా వరస్ట్ అనిపించింది నాకైతే. ఇంకా ఎప్పటిలాగానే మన ఇదే ఆదిత్య ఉన్నాడు కదా, ఆదిత్యనే నాకు గసగా ఉంది, నా వల్ల కావట్లేదు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంతసేపు అడుక్కుంటున్నాడు. అరే వాళ్ళని ఏమొద్దు ఏమంటా ఇలా అయిపోతుందా. కానీ తన మాత్రం తన టీంకి అయితే న్యాయం చేయట్లేదు. ఇలా జరిగింది. అండ్ సోనియా తనైతే మన నబీల్ని అయితే ఏమైనా, ఎందుకంటే నబీల్ ఎంపైర్ లాగా బోట్ టీమ్కి, బట్ నబీల్ని సోనియా ఏమైనా అనొచ్చు. కానీ సోనియా అని ఏమన్నా అన్నాడు అనుకో, వాళ్ళ టీం మొత్తం పృథ్వీ ఏ ఏ అనొద్దు అనొద్దు అని వస్తారు. ఎందుకు వస్తారో తెలియదు. వాళ్ళ క్యాప్టెన్ అయితే ఇంకా ఘోరం. ఈ ఒక్క విషయంలో నాకు వాళ్ళేమి అంత అనిపించట్లేదు. కానీ అండ్ ఇంకొకటి last but not least, Seethakka and Vishnupriya ఇద్దరు చేతులు పట్టుకుని ఉంటే ప్రేరణ వచ్చి వాళ్ళిద్దరి మధ్య దూరాలనుకునింది, అంటే దూరి ప్రయత్నించింది. అప్పుడు కొంచెం ఓవర్ యాక్షన్ అయితే చేశారు బోత్ టీమ్స్. ఈ ఒక టీమే కదా, ఆ టీం కూడా ఓవర్ యాక్షన్ అయితే చేసింది, అదైతే నాకైతే అనిపించింది. అండ్ ఫైనల్గా స్టార్ట్ అయ్యే ముందు డ్యాన్స్లు వేస్తారు, అన్నీ అవుతారు కదా. మళ్ళీ మన అదే శక్తి టీం క్యాప్టెను అక్కడ ఇలా ఇలా ఆ ఒక ఉంటుంది కదా కోడి, ఆ కోడి పక్కన అయితే కూర్చో ఉన్నప్పుడు తనకు ఒక Red Egg అయితే దొరికింది. ఈ Red Egg danger, అంటే మామూలుగా Red Egg ఏంది, రెడ్గా ఉంటే ఏంది డేంజర్, అది మీకు అందరికీ తెలిసిందే. బట్ ఏంటంటే ఈ యొక్క Red Egg వల్ల గుడ్డా బ్యాడా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రేరణ విష్ణుప్రియని క్యారెక్టర్లెస్ అనే ఒక మాట అనడం వల్ల నైనిక అక్కడ ఫైర్ అయింది. ఇది కొంచెం నాకు ఎలానే అనిపించింది. బట్ ఏంటంటే ఈ యొక్క ఇన్సిడెంట్ ఎక్కడ స్టార్ట్ అయిందంటే తను ఉంది కదా మన విష్ణుప్రియ దోశల దగ్గరికి, అదే మొన్న రీసెంట్గా జరిగిన ఎపిసోడ్లో దోశ దగ్గరికి వెళ్తే మన మణికంఠ వచ్చి ఏదో మధ్యవర్తిగా ఉండి పెద్ద యథం చేసి తిన్నారు కదా, ఆ రోజు స్టార్ట్ అయింది ప్రేరణకి విష్ణుప్రియకి అయితే గొడవ. అది ముదిరి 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 ఇంత పెద్ద లాస్ట్కి ఏంటంటే నీ క్యారెక్టర్ లేదనే విధంగా అయితే వచ్చేసింది. అంతవరకైతే ఇప్పటి వరకు అయితే జరిగింది. అండ్ ఆ ఎగ్స్ కోసం అయితే కొట్టుకున్నారు కదా, అదైతే మళ్ళీ <laughs> ఎలానో అనిపించింది. అండ్ నైనిక అండ్ మన అభయ్ వచ్చి ఒక పోటీ అయితే చేశారు. దాంట్లో నైనిక ఓడిపోయింది. దానివల్ల ఏంటంటే ఆ ఎగ్స్ అన్నీ వచ్చి మన కాంతారా టీంకి అయితే వచ్చింది. అది కూడా జరిగింది. లాస్ట్కి ఎలా అయితే ఏంటి, మన శక్తి టీం క్యాప్టెను అలా ఇలా ఆలోచించి మొత్తం ఆ ఎగ్స్ని అంతా కలెక్ట్ చేసేసి అరౌండ్ 200+ ఎగ్స్ అయితే కలెక్ట్ చేశారు లాస్ట్కి అయితే. అండ్ ఫైనల్లీ నాకు తెలిసి అయితే మన శక్తి టీమే విన్ అయింది. అదైతే రీసెంట్ ఎపిసోడ్లో అయితే అందరికి తెలిసింది. అండ్ నాకైతే ఈ యొక్క ఎపిసోడ్లో అయితే సోనియా క్యారెక్టర్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. తను ఏంటంటే ఓవర్ యాక్టింగ్ చేస్తుంది అయితే అని నాకైతే అనిపించింది. అండ్ ఈ యొక్క బిగ్ బాస్ ఈ యొక్క ఎపిసోడ్లో అయితే ఎప్పుడు ఆ అమ్మాయి కాంతారా లక్ష్మి ఉంది కదా, తను అనిపించేది. ఈసారి నాకు సోనియా అండ్ మన పృథ్వీ ఒక వరస్ట్ కంటెంట్, అదైతే నేను కన్ఫామ్గా అయితే చెప్తున్నాను. ఎందుకంటే తన వే ఆఫ్ బిహేవియరే ఒక అమ్మాయితో ఎలా ఉండాలి అని, ఒక టీమ్ మేట్స్తో ఎలా ఉండాలని మినిమం సెన్స్ లేదు. తను ఒక చీఫ్ మీదకే ఏదేదో మాట్లాడుతున్నాడు. సో నాకైతే అది కరెక్ట్ అనిపించలేదు. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ బిగ్ బాస్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే సెలవు. Bye bye.